జిల్లా ప్రజల తరఫున స్వాగతం, సుస్వాగతం. శ్రీ చౌడేపల్లి విక్రమాదిత్య గారు ప్రారంభించడానికి ఇచ్చేసినటువంటి అధికారులు, అధికార అందరికీ కూడా రాష్ట్ర
వెనకాల గ్లేర్కి వచ్చేస్తుందిరా. హైట్ పెట్టారు చూసావా? ఇందాక చెప్పాను నేను, హైట్ అయిపోయిందిరా బాబు అంటే. ఓకే, కిందకి పెట్టవా కెమెరా?
గౌరవనీయ ఏలూరు ఎమ్మెల్యే శ్రీ బడేటి రాధాకృష్ణయ్య గారు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం చేస్తున్నారు. ఎన్నో సంవత్సరాలుగా కలలు కంటున్న
ఇటు చూడండి.
తదుపరి శ్రీ మామిడిపల్లి.
అయ్యంగార్ వారి యొక్క నిరంతర నిర్విరామ కృషి వల్ల ఇవాళ ఈ మ్యూజియం ఒకటారు. ఒక 5 సంవత్సరాల పాటు ఈ రాష్ట్రంలో కళలకు కానీ కళాకారులకు కానీ సరైనటువంటి అవకాశం లభించినటువంటి సందర్భాన్ని మనం చూసాం. ఉగాది పురస్కారాలు కానీ, కందుకూరి వీరేశలింగం గారి పేరుతో ఏర్పాటు చేసినటువంటి పురస్కారాలు కానీ, ఇతరత్ర సాంస్కృతిక కార్యక్రమాలు కానీ ఆ 5 సంవత్సరాల కాలంలో మచ్చుకు కూడా కనపడినటువంటి సందర్భం మనం గమనించాం. ఇవాళ మీరందరూ ఇక్కడ విజ్ఞులైనటువంటి వారు ఉన్నారు కనుక మీ అందరికీ తెలుసు, ఒకసారి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, వీరికి పైన ఉన్నటువంటి ప్రధానమంత్రి గారు, ఈ కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఏదైతే మనకు అనూచానంగా వస్తున్నటువంటి కళలు ఉన్నాయో వాటిని కాపాడాలని, వాటిని ప్రజా బాహుళ్యంలోకి తీసుకువెళ్ళాలనేటువంటి ప్రయత్నం చేసిన దాంట్లో భాగంగానే ఉగాది పురస్కారాలు ఇచ్చాం. అదేవిధంగా కందుకూరి వీరేశలింగం పంతులు గారి పేరుతోటి వెలసినటువంటి నాటకరంగ దినోత్సవాన్ని నిర్వహించుకున్నాం. ఏవైతే మనకి సాంస్కృతిక విభాగంలో వివిధ అకాడమీలు ఉన్నాయో ఆ అకాడమీలన్నింటికీ కూడా మనం చైర్మన్లు ఏర్పాటు చేసుకున్నాం. దాంతోపాటు అధికార భాషా సంఘానికి కూడా చైర్మన్ ఏర్పాటు చేసుకున్నాం. ఇవన్నీ కూడా ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని మనకు తెలియజేస్తూ ఉన్నాయి. ఇలాంటి అకాడమీలన్నింటికీ కూడా మనం లబ్ధ ప్రతిష్ఠులైనటువంటి వ్యక్తుల్ని ఏర్పాటు చేస్తే, అక్కడ నియమిస్తే వారి ద్వారా మన ప్రాచీన కళల తాలూకా, మన జానపద కళారూపాల తాలూకా గొప్పతనం ప్రపంచానికి తెలియటంతో పాటు ఎవరైతే చిన్నారులు ఇక్కడ కూర్చున్నారో ఇలాంటి వారికి కూడా దాని యొక్క గొప్పతనాన్ని అర్థం చేసుకునేటువంటి అవకాశం లభిస్తుంది. అందుకే ఇవాళ నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. భారత ప్రభుత్వం మనకి రమారమి 4 కోట్లు ఇస్తే ఇక్కడ స్థానికంగా 1 కోటి రూపాయలకి ఈ విషయాల పట్ల ప్రత్యేకమైనటువంటి ఆసక్తి ఉంది. ఆయన మొత్తం ఆయన చెప్పే మాట కూడా ఎల్లప్పుడూ కమ్యూనిజం చూసాం, సోషలిజం చూసాం, క్యాపిటలిజం చూసాం, ఆ ఇజాలన్నీ పోయినాయి, ఇప్పుడున్నది ఒకే ఒక్క ఇజం, అది టూరిజం అనేటువంటి మాట ముఖ్యమంత్రి గారు ఇప్పుడు చెప్తూ ఉంటారు. దాంతోపాటు స్వయంగా కళాకారుడైనటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా వీటి పట్ల చాలా ఆసక్తి ఉంది. వీరిద్దరికీ పైన ఉన్నటువంటి ప్రధానమంత్రి గారు వారి శాఖల్లో ఉన్నటువంటి పురావస్తు, కల్చర్, పర్యాటకం ఈ మూడింటిని చూస్తున్నటువంటి గజేంద్ర సింగ్ షెకావత్ గారు వారు కూడా మనకు సహకరిస్తారు. తప్పనిసరిగా మీరు ఇచ్చేటువంటి రిప్రజెంటేషన్ ఏదైతే ఉంటుందో దాన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి అక్కడి నుంచి నిధులను సమకూర్చుకోవడానికి ప్రయత్నం చేస్తాను.
ఈనాడు ఏలూరుకి ఒక శుభదినం. ఏలూరు ప్రజలందరూ కూడా దీన్ని అంగీకరించాలి. ఇవాళ వరకు ఏలూరుకి ఇంత చరిత్ర ఉందనేది ఏలూరు ప్రజానీకానికి ఎవరికి కూడా తెలియదు. వేళ్ల సంఖ్యలోనే తెలుసు, వందల్లో కూడా ఉండరు, వేళ్లలోనే ఉంటారు. అది సత్యం. అయ్యంగా వెళ్తుందనేది అయ్యంగారు చెప్పారు. అలాగే ట్రాన్స్ఫార్మర్ ఒకటి పక్కన ఇబ్బందిగా ఉందన్నారు. ఈ రెండు కూడా మరి గౌరవ మేయర్ గారికి చెప్తున్నాను, అతి త్వరలోనే దాని నీళ్లు వర్షం వచ్చినప్పుడు బయటికి రాకోకుండా, తర్వాత ఈ డ్రైన్ని ఏదైతే ఆ ట్రాన్స్ఫార్మర్ తీసాక అటేపుగా మళ్ళిస్తే ఏదైనా రేపొద్దున వర్షాకాలంలో కూడా దీంట్లోకి నీళ్లు రాకుండా నిత్యం దీని సందర్శనకి, ఎందుకంటే రేపు జాతర జరిగేటప్పుడు కూడా అనేక మంది ఇక్కడికి రావడం జరుగుద్ది. ప్రతి ఒక్కరు కూడా ఏలూరు చరిత్ర తెలియాలి అంటే ఈ మ్యూజియంను ఒకసారి సందర్శించండి అనేది ప్రతి ఒక్కరికి తెలిసేటట్టుగా చేయాలి. రేపు రాబోయే రోజుల్లో ఏలూరు అంటే ఈ విధమైన చరిత్ర ఉందా అనేది ప్రతి ఒక్కరు కూడా మరి అందరూ తెలుసుకునేటట్టుగా చేయాలి. నేను కూడా చాలా చూశాను, చాలా శాసనాలు కానీ చాలా ఐటమ్స్ అందులో చూసినాయి కానీ మనం చూస్తుంటేనే, ఆయన చెప్తుంటేనే అయ్యంగారు ఒళ్ళు గగ్గురుపాటు జరిగేటట్టుగా కూడా కొన్ని ఉన్నాయి. దాన్ని మీరు అందరూ కూడా తప్పనిసరిగా అవన్నీ చూసుకుని దాంట్లో దాని చరిత్ర కూడా తెలుసుకుని ప్రతి ఒక్కరికి కూడా విపులీకరించవలసిన ఆవశ్యకత మీ అందరికీ కూడా ఉందని సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇంతటి మంచి అవకాశం నేను అధికారంలో ఉన్నప్పుడు నాకు రావటం నా అదృష్టంగా భావిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకోవటం జరుగుతుంది.